నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, తేనెలోలుకు తెలుగు భాష మాధుర్యాన్ని విద్యార్థులంతా చిన్ననాటి నుంచే గుర్తించి భాషపై పట్టు సాధించాలని వక్తలు అన్నారు. చిలకలపూడి పాండురంగ నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో గురువారం మాతృభాషా దినోత్సవ వేడుకలు జరిగాయి. తెలుగు ఉపాధ్యాయురాలు మాధవి మాట్లాడుతూ గిడుగురామ్మూర్తి వ్యవహారిక భాషా ఉద్యమానికి చేసిన సేవను, తెలుగు సాహిత్యాన్ని సరళీకృతం చేసి సామాన్య ప్రజానీకానికి అందించిన తీరును ఎంతో రమ్యంగా వివరించారు. కట్టు, బొట్టు భాష జాతికి చిహ్నాలని, వ్యక్తికి శ్వాస ఎంత ముఖ్యమో జాతికి భాష అంత ప్రధానం అని తెలుగు భాష గొప్పదనాన్ని ఉపాధ్యాయురాలు నాగజ్యోతి తెలియజేశారు. తొలుత రామ్మూర్తి పంతులు చిత్రపటాన్ని పూలమాలతో అలంకరించి నివాళులు అర్పించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, విచిత్ర వేషధారణలు ఆహూతుల్ని అలరించాయి. ప్రధానోపాధ్యాయులు ఎంవి కృష్ణమూర్తి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఉపాధ్యాయులు అప్పినేడి వెంకట రామాంజనేయులు, రమేష్, రత్నరాజు, ఎమీలియారాణి, ఉషాకిరణ్, నాగార్జున, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా చిలకలపూడి మున్సిపల్ హైస్కూల్లో గురువారం జరిగిన భగవద్గీత పోటీల్లో ఆ పాఠశాల పదవ తరగతి విద్యార్థి కిరణ్ దత్ భగవద్గీతలో ఎక్కువ శ్లోకాలు చెప్పి బహుమతి సాధించాడు. తండ్రి రంగనాథ్ గుప్తా నుంచి భగవద్గీత శ్లోకాలు నేర్చుకున్న కిరణ్ దత్ను హెచ్ఎం కృష్ణమూర్తి అభినందించి జ్ఞాపిక, బహుమతులు అందజేశారు. బందరు మండలం చినకరగ్రహారం గ్రామములో ప్రమాదవశాత్తు జరిగిన అగ్ని ప్రమాదములో సర్వము కోల్పోయిన వన్నెంరెడ్డి వనజ కుటుంబానికి చలమలశెట్టి చారిటబుల్ ట్రస్ట్ తరపున నిత్యావసర వస్తువులు, వంట సామాగ్రి, దుస్తులు బాధితురాలు ఇంటివద్ద స్థానికులు బి పవన్ కుమార్, జనసేన నాయకులు బత్తిన గోపి, ట్రస్ట్ సభ్యులు మెట్ల బాలకృష్ణ, ట్రస్ట్ మేనేజరు చలమలశెట్టి పాండురంగారావు అందజేసినారు. బందరు మండలంలోని వివిధ గ్రామాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. మలేరియా వంటి విషజ్వరాలు సోకి ప్రజలు ఆసుపత్రుల పాలవుతున్నారు. రోగాల బారిన పడిన వారిపై వైద్యులు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. పంచాయతీ అధికారులు శానిటేషన్పై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. హైడ్రోక్లోరైడ్ ద్రావణాన్ని పిచికారీ చేయిస్తున్నారు. ఈ కార్యక్రమంలో చినకరగ్రహారం గ్రామ పెద్దలు పంచకర్ల శివాజీ, పవన్, పృథ్వీ, బాజీ, కాసులు తదితరులు పాల్గొన్నారు. జీవిత బీమా సంస్థల పట్ల కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా గురువారం మచిలీపట్నం ఎల్ఐసి డివిజన్ కార్యాలయం వద్ద ఎల్ఐసి ఉద్యోగులు నిరసన ప్రదర్శన నిర్వహించారు.
సిఐటియు నాయకులు రాజారావు, క్యార్కి గుప్తా, జేమ్స్, మోర్ల పాండురంగారావు, మురహరిరెడ్డి, భాస్కరరావు, పిచ్చేశ్వరరావు, మౌలాలి, శ్రీనివాసరావు, సుబ్రహ్మణ్యేశ్వరరావు, కొప్పర్తి ఉదయలక్ష్మి, అర్జా శివనాగేశ్వరి తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు తెలుగు భాష పట్ల మక్కువ పెంచుకుని తెలుగు భాషలో రచనలు చేయాలని పెడన మండలం చెన్నూరు జడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయుని సిద్ధినేని సౌజన్య అన్నారు. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా గురువారం ఆమె హైస్కూల్లో ఉపాధ్యాయులతో కలిసి పాఠశాల పత్రిక తెలుగు తేజము ఆరవ సంచికను ఆవిష్కరించారు. కాగా వ్యాసరచన, వక్తృత్వ పోటీల్లో విజేతలైన విద్యార్థులకు పదవ తరగతిలో తెలుగు సబ్జెక్టులో ముప్పై మార్కులకు పైగా సాధించిన ఇరవై ఏడు మంది విద్యార్థులకు బహుమతులు అందజేశారు. పెడన నూతన ఎస్ఐగా నియమితులైన గంట్ల సత్యనారాయణ గురువారం పదవీ బాధ్యతలు చేపట్టారు. సత్యనారాయణ గుడ్లవల్లేరు నుంచి బదిలీపై ఇక్కడకు వచ్చారు. ఆయన గతంలో ఇక్కడ ఎస్ఐ రెండుగా పనిచేశారు. కాగా బాధ్యతలు స్వీకరించిన సత్యనారాయణకు స్టేషన్ సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో అన్ని రంగాలను ఆర్థికంగా అభివృద్ధి చేయడమే వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యమని కలెక్టర్ డీకే బాలాజీ అన్నారు. పెడన బ్రహ్మపురంలోని దేవాంగ కళ్యాణ మండపంలో వికసిత్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడుపై వర్క్షాపు నిర్వహించారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ వికసిత్ ఆంధ్రప్రదేశ్పై ఆయా రంగాలకు చెందిన నిపుణుల సలహాలు, సూచనలతో ప్రణాళిక రూపొందించి ప్రభుత్వానికి పంపుతామన్నారు. ప్రతి రంగం ఐదు సంవత్సరాలలో పదిహేను శాతం ఆర్థికాభివృద్ధి సాధించాలన్నదే వికసిత్ ఏపీ ఆశయమన్నారు. ఆర్థికాభివృద్ధిని సాధించడానికి ఆయా రంగాలకు ప్రభుత్వం చేయూతనందిస్తుందని ఆయన తెలిపారు. కాగా ఆయా మండలాలకు చెందిన నిపుణులు వ్యవసాయ రంగం, ఆక్వారంగం, చేనేత రంగం తదితర అంశాలపై పలు సూచనలు చేశారు. ఈ వర్క్షాపులో DWAMA P D G V Suryanarayana, C P O Ganesh Krishna, municipal commissioner M Gopalarao తదితరులు పాల్గొన్నారు. సెప్టెంబరు ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఈ నెల ముప్పై ఒక్కన పింఛనుదారులకు పింఛను అందిస్తారని టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. గురువారం తన కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో గోపీచంద్ మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఆదివారం సెలవు కావడం వల్ల ముప్పై ఒక్కవ తేదీన పింఛను ఇస్తారన్నారు. పివి ఫణికుమార్, చిన్నం శివ, తూమాటి బసవ శంకర్రావు తదితరులు పాల్గొన్నారు. తెలుగు భాషలోని మాధుర్యాన్ని, భాషా విశిష్టతను అందరికీ చాటి చెప్పాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ పిలుపునిచ్చారు. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా collector Balaji, joint collector Geetanjali Sharma Telugu తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి వందనం చేశారు.
Anjaneyulu గారు పక్కగా నుంచోండి. మొత్తం కూర్చుంటే మీ వీపు కనిపిస్తుంది.
ఈ సందర్భంగా కలెక్టరేట్ సమావేశపు హాలులో గురువారం జరిగిన తెలుగు భాషా దినోత్సవంలో కలెక్టర్ అతిథిగా పాల్గొన్నారు.
గిడుగురామూర్తి పంతులు చిత్రపటానికి కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. జ్యోతి ప్రకాశనం చేసి కార్యక్రమాలను ప్రారంభించారు. పలువురు కవులు, భాషావేత్తలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ భారతీయ భాషల్లో తెలుగు భాషకొక ప్రత్యేకత ఉందని, అజంత భాషగా తెలుగు భాష ఏర్పడటం వల్ల చక్కగా మన భాషలో మాట్లాడుకుంటున్నామన్నారు.
అందరికీ అనమాట.
మాతృభాషలో పట్టు ఉంటే భాషల్లో పట్టు సులభంగా వస్తుందన్నారు.
దానివల్ల ఏమవుతుంది, వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్లో ఒక రెండు మూడు ముక్కలు ఎక్కువ మాట్లాడటం వల్ల ఇంగ్లీష్ బాగా వచ్చేసింది అనుకుంటారు.
దేశంలో రెండు వేల ఏళ్ల క్రితమే తెలుగు భాష ఆవిర్భవించిందన్నారు.
ఇది ప్రమాదం. ఇది యాక్చువల్లీ పిల్లలు ఇంగ్లీష్ కూడా సరిగ్గా నేర్చుకోవట్లేదు, అది వాస్తవం.
ప్రాచీన భాషల్లో తెలుగు భాష అరవ భాషగా పేరు పొందిందన్నారు.
అంటే ఎవరు
కాగా ఉత్తర ప్రత్యుత్తరాలు తెలుగులోనే జరపాలని, తెలుగు భాషను పాలనా భాషగా చేయాలని కవులు, పండితులు కలెక్టరుకు మహజరు సమర్పించారు. ఈ సందర్భంగా కవులు doctor Chintalapati Muralikrishna, M V G Anjaneyulu, Panyaram Sambasivarao, Karumuri Rajendra Prasad, Guttikonda Subbarao, doctor Dhanvantari Acharya, N D Silar, Ammatipudi Subrahmanyam, Medisetti Yogeswararao, Veccha Satyanarayana Murthy, Dhulipudi Ramabhadra Prasad, ఎన్బాబులను collector Balaji ఘనంగా సత్కరించారు. పాఠశాలల్లో బాలికల పట్ల లైంగిక వేధింపులకు పాల్పడితే చర్యలు తప్పవని డీఈఓ తాహెరా సుల్తానా అన్నారు. రుస్తుంబాద బాలికల ఉన్నత పాఠశాలలో గురువారం డివిజన్లోని ఉపాధ్యాయులకు పోక్సో యాక్టుపై అవగాహనా సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో డీఈఓ మాట్లాడుతూ ఇటీవల పాఠశాలల్లో బాలికల పట్ల ఉపాధ్యాయులు అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్టు ఫిర్యాదులు అందుతున్నాయని, అలా అందిన ఫిర్యాదులపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటున్నామన్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ పిడి సువర్ణ మాట్లాడుతూ విద్యార్థినులతో ఉపాధ్యాయులు తల్లిదండ్రుల వలె బాధ్యత తీసుకోవాలన్నారు. విద్యార్థినుల తల్లిదండ్రుల నుంచి ఏ విధమైన ఫిర్యాదులు అందినా విచారణ జరిపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Arpeta C I Yesubabu, rural S I Satyanarayana, Machilipatnam C D P O Glory, M E O Durgaprasad, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.